Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే మనము 5 రకాల అమ్మవారికి ప్రీతికరమైన వంటలు చేసేసుకున్నాం. అందులో ఫస్ట్ది పెసరపప్పు పరమాన్నం అండి. ఇది అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనది అనమాట. ఇక్కడ ఒక కప్పు గ్లాస్కి సగం కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు శనగపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని ఒక 10 మినిట్స్ నానిన తర్వాత మనము ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ మనకి మొత్తం కౌంట్ చేసేస్తే ఒక కప్పు బియ్యము, ఒక కప్పు శనగపప్పు, పెసరపప్పు 2 కప్పులు అయినాయి కదా. నేను ఇక్కడ టోటల్గా 6 కప్స్ అయితే తీసుకున్నాను. 6 కప్స్ వాటర్ని ఇక్కడ దీన్ని 10 మినిట్స్ పెట్టుకున్నాం కదా. ఇన్ని ఒక పెద్ద సైజ్ కుక్కర్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకున్నాను. 10 మినిట్స్ తర్వాత మనకి 10 మినిట్స్ నానిందంటే శనగపప్పు అనేది కొంచెం బాగా నగ్గుతుందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని కనీసం ఒక 4 విజిల్స్ are 5 whistles వచ్చేదాకా మగ్గించుకోవాలండి. చూడండి, మనకు పలుకులు పలుకులుగా ఎంత బాగా ఉందో. ఈ విధంగా దీన్ని 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్న తర్వాత మనకి అడుగు కూడా ఎక్కడ అంటదండి. చాలా నీట్గా సాఫ్ట్గా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇక్కడ మనము 2 కప్స్ బియ్యము, పెసరపప్పు 2 2 కప్స్ అయ్యాయి కదా. 2 కప్స్కి 2 కప్స్ బెల్లం అయితే యాడ్ చేసేసుకోవాలి. కొంచెం స్వీట్ తక్కువ లైక్ చేసే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడైతే 2 కప్స్ అయితే పర్ఫెక్ట్ మెజర్ అనమాట. దీన్ని కొంచెం కలిపితే మనము అక్కడ ఆల్రెడీ వేడి వేడిగా ఉంటుంది కదండి పరమాన్నము, ఆ అన్నంలోకి ఈ బెల్లం ఈజీగా కరిగిపోతుంది. ఇందులోకే కొంచెం ఇలాచీ అయితే వేసేసాను. ఇలాచీ పౌడర్ని నేను ఇక్కడ కొంచెం దంచుకొని వేసాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ వేసేసుకోండి. అలాగే ఇక్కడ ఒక చిన్న గ్లాస్ పాలైతే కాచి చల్లార్చిన పాలైతే తీసుకొని కలుపుకున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి శ్రావణ శుక్రవారానికి అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రెసిపీ ఇది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇందులోకి నెయ్యిలో వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు అలాగే కిస్మిస్ అయితే వేసేసుకున్నాను. ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా అమ్మవారికి 5 మినిట్స్లో మనము ప్రసాదాన్ని అయితే పెట్టేసుకోవచ్చు. ఇది ఒక రెసిపీ అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పెట్టే వీడియోస్ అయితే ఒకటే రెసిపీతో 2 రకాల ఐటమ్స్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేసేసేయకుండా చూడండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ నేను బొబ్బట్లు చేశానండి. ఈ బొబ్బట్లు కూడా మనము ఒక రెసిపీతో 2 రకాలైతే చేసేసుకోవచ్చు.
నేను ఇక్కడ మామూలుగా మనము కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ ఉంటుంది కదండి, ఆ పచ్చి కొబ్బరితో అయితే చేశానన్నమాట. ఈ బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి, తినడానికి టేస్టీగా ఉంటాయి, అలాగే అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా స్పెషల్ అన్నమాట. దీనికోసం నేను ఇక్కడ 2 కప్పుల పేని రవ్వనైతే తీసుకున్నానండి. ఈ 2 కప్పుల పేని రవ్వని కొంచెం సాల్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ దీన్ని అయితే బాగా తడుపుకోవాలి. మామూలుగా మనము గోధుమ పిండి, మైదా పిండి కలిపినది వాడుతూ ఉంటాం కదా బొబ్బట్లకి. మా సైడ్ కర్నూలు సైడ్ అయితే ఎక్కువగా పేని రవ్వ మాత్రమే వాడతారండి. ఈ పేని రవ్వ మనకి ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ రెస్ట్ ఇచ్చామంటే ఎంత సాఫ్ట్గా సాగుతుందంటే అంత సాఫ్ట్గా సాగుతుంది. చాలా చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. సో నేను అందుకే దీన్ని స్పెషల్గా అని చెప్తున్నాను. మీకు దొరికితే కనుక దీన్ని యూజ్ చేయండి. ఒకవేళ అవైలబుల్ లేని వాళ్ళు ఆ ప్లేస్లో గోధుమ పిండి, మైదా పిండి రెండు కలిపినదైతే చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో చూడండి, మనకి వేలు పెడితే మెత్తగా లోపలికి వెళ్ళేంత సాఫ్ట్గా అయితే పిండిని తడుపుకోవాలి. దీన్ని కనీసం ఒక 20 మినిట్స్ అయినా రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక పచ్చి కొబ్బరి గిన్నెనైతే తీసుకొని కట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇది పూర్తిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి, బరక బరకగా లేకుండా చేసేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసి 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి అయితే యాడ్ చేసేసుకొని చిన్న మంట మీద దీన్ని అయితే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము పౌడర్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరిని అయితే మీరు అందులోకి వేసి చిన్న మంట మీదనే ఈ ప్రాసెస్ చేసేసుకోండి. మీకు ఆ ఫ్లేవర్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మీకు ఒకవేళ పచ్చి కొబ్బరి అవైలబుల్ లేకుంటే ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చండి. ఆ రెసిపీ కూడా చాలా బాగుంటుంది. కానీ పచ్చి కొబ్బరిలో కొంచెం పాలు, పచ్చి పాలు అనేవి ఉంటాయి కదా, సో ఇంకొంచెం స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులోకి మనము ఒక కప్పు కొబ్బరి పొడికి ఒక కప్పు బెల్లం అయితే వేసేసుకోవాలి. అది కరెక్ట్ మెజర్మెంటు. ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మిల్క్ బదులు మీరు వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆవు పాలు అవైలబుల్ ఉన్నాయంటే ఆవు పాలు కూడా వేసేసుకోండి, బాగుంటుంది. నేను కొంచెం కలర్ కోసము ఇక్కడ ఫుడ్ కలర్ అయితే వేసేసానండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఫైనల్గా దించుకునే ముందర ఒక స్పూన్ శనగపిండి, కొంచెం ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసేసుకొని ఒక 2 to 3 minutes దీన్ని మగ్గనిచ్చి చల్లార్చుకున్నామంటే మనకు ఇక్కడ వేడి వేడిగా ఈ కొబ్బరి స్వీట్ రెసిపీ అనేది మనకి బొబ్బట్లకి రెడీ అయిపోతుందండి. ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత దీన్ని చల్లార్చుకోండి.
పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోవాలి. ఇలా ఉండలు చేసి పక్కన పెట్టుకొని మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పిండిని, దీన్ని మనం భక్ష్యాలకి యూస్ చేసుకుంటాము. దీన్ని కొంచెం సాఫ్ట్గా తడుపుకొని మనకు ఆల్రెడీ ఇంకా బాగా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని దీన్ని మనము రేకు భక్ష్యం ఏ విధంగా అప్లై చేసుకుంటాము, మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద వేసేసుకోండి, లేదు అంటే ఈ విధంగా ప్లాస్టిక్ పేపర్ మీద కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి కొంచెం వెడల్పు అనుకొని మనము ఈ ఉండల్ని అందులో పెట్టేసి మనము ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకు భక్ష్యాలు అనేవి రెడీ అయిపోతాయండి. చాలా ఈజీ రెసిపీ ఇది అండ్ స్పెషల్ రెసిపీ కూడా, అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైనటువంటిది అండ్ తొందరగా అయిపోతుందండి. మనం ఇంట్లో ఎంత పని ఉన్నా హడావిడి హడావిడి లేకుండా జస్ట్ మనము కొబ్బరిని మగ్గించుకున్నామంటే చాలు, పిండిని ఆటోమేటిక్గా తడిపేసుకొని దాన్ని పక్కన పెట్టుకుంటాం కాబట్టి నైవేద్యానికి ఒక 2 లేదా 5 భక్ష్యాలు పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది. చాలా తొందరగా అయిపోయే రెసిపీ అన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది, అలాగే తొందరగా అయిపోతుంది. ఈ రెసిపీతోనే మనము లడ్డూలు కూడా చేసేసుకోవచ్చండి, అలాగే బూరెలు కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 రెసిపీలను మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. ఒకటి భక్ష్యం చేశాను, ఇంకొకటి లడ్డూలు అయితే చేశాను అనమాట. ఈ రెసిపీతో మనము భక్ష్యం ఒకటే కాకుండా బూరెలు చేసుకోవచ్చు, అలాగే లడ్డూలు కూడా చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. మనకి ఫెస్టివల్ టైంలో మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇలా ఒకే రెసిపీతో రకరకాల ఐటమ్స్ చేసి పెట్టినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఈజీగా అయిపోతుంది, అలాగే రకరకాల రెసిపీస్ని అయితే మనము ట్రై చేయొచ్చు అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మనకి భక్ష్యాలు కూడా ఏ విధంగా అయితే సాఫ్ట్గా ఉన్నాయో చూడండి, కొంచెం కూడా మనకి టేస్ట్ అనేది తగ్గకుండా వస్తుంది. దీంట్లోనే నేను లడ్డూస్ కూడా చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. సో ఈ రకంగా రకరకాల రెసిపీస్ని అయితే మనం చేసేసుకోవచ్చండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చేసేసుకొని మనము ఇంకా అమ్మవారికి నల్ల నువ్వులను కూడా పెట్టుకుంటారు కదా, దీంట్లోనే నువ్వులని వేయించి మనము నల్ల నువ్వులలో కొంచెం అటు ఇటు కదిపించి లడ్డూలు పెట్టుకున్నామంటే ఇంకా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అది కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ ప్లెయిన్ అయితే చేశాను. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మనము ఎలాంటి శనగపప్పు కానీ ఎలాంటి పప్పుని ఉడకబెట్టకుండా భక్ష్యాలండి. ఇవి కూడా భక్ష్యాల ప్లేస్లో మీరు బూరెలైనా చేసుకోవచ్చు. ఈ భక్ష్యాలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయినా కానీ తినొచ్చు అనమాట. వీటిని ముద్ద భక్ష్యాలు చేసుకోవచ్చు, రేకు భక్ష్యాలు కూడా చేసుకోవచ్చు. సేమ్ టు సేమ్ దీనికి కూడా నేను పేను రవ్వనే తీసుకున్నాను.
పిండి తడిపే విధానంలో కూడా మనకి భక్ష్యాలు అనేవి డిపెండ్ అయి ఉంటాయండి. ఖచ్చితంగా మనం పిండిని బాగా సాఫ్ట్గా తడుపుకుంటేనే మనకి భక్ష్యాలు అనేవి బాగా ఫ్లఫీగా పొంగుతాయి అన్నమాట. ఇక్కడ నేను పేని రవ్వ తీసుకున్నానండి. పేని రవ్వలోకి కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని బాగా సాఫ్ట్గా పిండిని అయితే తడుపుకోవాలి. ఈ పిండిని కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా రెస్ట్ ఇస్తే మనకి భక్ష్యాలు అనేవి చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. త్వర త్వరగా చేసుకోవాలి అనుకుంటే మనం రెగ్యులర్గా చేసుకునే మైదా పిండి అలాగే గోధుమ పిండి కలిపి చేసుకుంటాం కదా, ఆ పిండిని అయితే తడిపి పెట్టుకున్నామంటే మనము వితిన్ 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మనం పిండి నానబెట్టి పెట్టుకునేదే కాబట్టి కొంచెం ముందే నానబెట్టి పెట్టుకున్నామంటే మనకు సరిపోతుందండి. ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా అయితే పిండి వచ్చేసిందో. ఈ విధంగా సాఫ్ట్గా అయితే రావాలన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లో అయితే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే తీసుకోండి. ఇక్కడ నెయ్యి బదులు మీరు బటర్ కూడా తీసుకోవచ్చండి. ఒకవేళ బటర్ కూడా లేని వాళ్ళు నూనె కూడా తీసుకోవచ్చు. మనం ఇక్కడ దాన్ని వేసేది శనగపిండిని వేయించుకోవడానికి, పచ్చి వాసన లేకుండా దాన్ని వేయించుకోవడానికి అయితే చేసుకుంటాము. సో ఈ ప్లేస్లో నెయ్యి తీసుకోవచ్చు, బటర్ తీసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇక్కడ నేను 2 కప్స్ శనగపిండి అయితే తీసుకున్నాను. 2 కప్స్ శనగపిండికి 2 కప్స్ బెల్లం అయితే తీసుకున్నాను. ఈ 2 కప్స్ బెల్లాన్ని కూడా మీరు ఒకవేళ స్వీట్ తక్కువగా లైక్ చేసే వాళ్ళైతే ఒక హాఫ్ కప్పు తగ్గించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ప్రాసెస్ అంతా మనము ఈ పిండిని మనం కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. ఇది చిన్న మంట మీద చేసేసుకున్నామంటే మనకు శనగపిండి పచ్చివాసన లేకుండా చాలా బాగా అయితే పొంగుతుంది. ఇక్కడ నేను కొంచెం ఫస్ట్ అడుగంటకుండా ఒక కప్పు వాటర్ యాడ్ చేశాను కదా, తర్వాత మొత్తం బబుల్స్ అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత సెకండ్ కప్పు వాటర్ అయితే తీసుకుంటాను. మీకు ఒకవేళ ఇంకొంచెం ఎక్కువ పిండి రావాలి అనుకుంటే ఇంకొక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసినప్పుడు మనకు కొంచెం టైం టేకింగ్ అనేది తీసుకుంటుంది. అలా టైం తక్కువ తీసుకొని మనకి తొందరగా రెడీ అయిపోవాలి అనుకున్నప్పుడు 2 కప్స్కి ఎనఫ్ చేసేసుకోవచ్చు. లేదు మనకి లేట్ అయినా పర్లేదు, కొంచెం పిండి ఎక్కువ రావాలి, పూర్ణం ఎక్కువ రావాలి అనుకుంటే ఒక కప్పు వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. సో అది మీ చేతిలోనే ఉంటుందండి. ఇక్కడ కొంచెం చిన్న చిన్న బబుల్స్ ఉన్నాయి కదా, ఆ బబుల్స్ లేకుండా మనము ఇంట్లో ఉన్న చిన్న రోకలితో కానీ లేదంటే పప్పు గుత్తి, మనం పప్పు రేముకునే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయినా సరే మనము దీన్ని ఇలా బబుల్స్ లేకుండా కలిపేసుకోవచ్చు. మనకి ఆల్మోస్ట్ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే అండి, చాలా ఈజీగా. మీరు ఇక్కడ ఫైనల్గా ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చూడండి, మనకి బౌల్కి అడుగు అంటకుండా ఏ విధంగా అయితే వచ్చిందో ఆ విధంగా చేసేసుకొని దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకోవాలన్నమాట. ఈ ఉండల్ని మనము 2 రకాలుగా వాడుకోవచ్చండి. మనకి మామూలుగా అమ్మవారికి పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా, అలా పూర్ణం బూరెలకైనా తీసుకోవచ్చు, లేదు అంటే భక్ష్యాల లాగా కూడా తీసుకోవచ్చు. ఇది మన ఇష్టము. డైరెక్ట్గా లడ్డూ లాగా కూడా దీన్ని వాడుకోవచ్చు అన్నమాట. ఇలాగా 2 రకాల రెసిపీస్ని దీంట్లో కూడా 2 రకాల రెసిపీస్ని అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఫైనల్గా మనకి టోటల్ వీడియోలో మనము 5 రకాలు చేసుకుంటున్నాము. ఇందులో 2 రకాల భక్షాల రెసిపీస్, అలాగే నేను కొంచెం టిప్స్ చెప్పాను కదా, మనం లడ్డూలు పెట్టుకోవచ్చు, అలాగే పూర్ణం బూరెలు చేసుకోవచ్చు. ఈ విధంగా నేను భక్ష్యాన్ని అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం మందంపాటి భక్ష్యం అయితే చేసుకున్నానండి. మనం ముద్ద భక్ష్యం అంటాం కదా, ఆ టైప్లో చేశాను. సో చిన్న ముద్ద భక్ష్యాలు, అలాగే రేకు భక్ష్యము, తర్వాత లడ్డూలు చేసుకున్నాము. ఈ విధంగా ఒకే రెసిపీలో తక్కువ టైంలో మనకు ఎక్కువ నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి అనుకుంటే ఈ విధంగా అయితే మీరు ట్రై చేయొచ్చు. చాలా తొందరగా అయిపోతుందండి. ఎంత పని ఉన్నా కూడా మనకు సింపుల్గా ఈ విధంగా రెడీ చేసేసుకొని మనము వీటిని అయితే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఈలోపు పెన్నం వేడెక్కేసిందండి. వీటిని మనము బాగా కాల్చుకోవాలి. ఈ కాల్చేటప్పుడు కూడా మనకి చిన్న మంట మీద కాల్చుకున్నామంటే లోపల మనం శనగపిండితో చేసాం కదండి, సో ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలియకుండా చాలా బాగా గుల్ల గుల్లగా పూర్ణం అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఇంతే అండి, మనకి భక్ష్యాలు అయితే రెడీ అయిపోయాయి. మనం ఎలాంటి పప్పుని ఉడకబెట్టకుండా ఈజీగా భక్ష్యాలను అయితే ఒక 10 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. నైవేద్యం కోసం ఒక 4 లేదా 5 భక్ష్యాలను అయితే చేసేసుకొని మనము తర్వాత కావాలంటే తినడానికి చేసేసుకోవచ్చు. సో నేను ఈ విధంగా భక్ష్యాలను కూడా రెడీ చేసేసుకున్నాను. ఫెస్టివల్స్ టైంలో మనకి పూర్ణము బాగా రుబ్బాలి, తర్వాత బ్యాళ్ళు నానబెట్టుకోవాలి, ఉడకబెట్టుకోవాలి, అలాంటి పనులు ఏవీ లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా టేస్ట్ భక్ష్యాలు అయితే మనకు రెడీ అయిపోయినాయండి. ఈ విధంగా మనము ఒకటే రెసిపీలో రకరకాల భక్ష్యాలను లేదంటే బూరెలు ఇలాగా చాలా రకాల ఐటమ్స్ని అయితే చేసేసుకోవచ్చు. లడ్డూలు చేసుకోవచ్చు, బూరెలు చేసుకోవచ్చు. ఈ భక్ష్యాలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తప్పకుండా మీరైతే ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసుకునే భక్ష్యాలు తిన్నట్టుగానే ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే ఇదే పిండితోనే నేను 5 భక్ష్యాలు చేసుకొని 5 బూరెలు అయితే చేసుకున్నానండి. ఇవి కూడా మనము రెగ్యులర్గా పెసరపప్పు, మినప్పప్పు, అలాగే శనగపప్పు, కొంచెం బియ్యంతో మనము దోశ పిండిని అయితే పట్టుకుంటాం కదా, మిక్సీ చేసుకుంటాము. ఆ పిండిలోకి ఇక్కడ తీసుకున్నటువంటి లడ్డూలలో సగం లడ్డూస్ని అయితే నేను బూరెల్లాగా, పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా మనము, అలా పూర్ణం బూరెల్లాగా అయితే నేను చేసుకున్నాను. అమ్మవారికి భక్ష్యాలు, కొబ్బరి భక్ష్యాలు, పూర్ణం బూరెలు, అలాగే కొబ్బరి లడ్డూలు, ఇలా రకరకాల ఐటమ్స్ని అయితే నేను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని నేను పెట్టుకున్నానండి. ఈ విధంగా సింపుల్గా ఒకటే రెసిపీతో రకరకాల ఐటమ్స్ని అయితే మీరు రెడీ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా అయితే సమర్పించుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ పూర్ణం బూరెలు కూడా లోపల చాలా సాఫ్ట్గా, పైన చాలా క్రంచీగా అయితే చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.